హాయ్ అండి, welcome to our channel Sailaja Angels. ఈరోజు నేను కర్డ్ రైస్ తాలింపు వేస్తున్నానండి. ఆ కర్డ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా సింపుల్ అండి. మనం ఇంట్లో మిగిలిపోయిన అన్నం చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే ప్రాసెస్ ఇది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. ఇదిగోండి, నేను ఇంట్లో అందరికి కావాల్సిన రైస్ అంతా తీసుకొని నేను చేస్తున్నాను. ఇదిగోండి, అన్నం అంతా బాగా కలుపుకొని నేను ఎక్కువ రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక 2 ప్యాకెట్లు పెరుగు తీసుకున్నానండి. పెరుగు అంతా అన్నంలో వేసి బాగా కలుపుకొని దానిపైన ఇదిగోండి దానిమ్మకాయ విత్తనాలు వేసాను. మనం తాలింపులోకి తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు చాలండి. అవి అంతవరకు తాలింపు వేసుకొని మనం ఈ రైస్లో కలిపేసుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. తాలింపు వేసుకునేటప్పుడు ఏంటంటే మనం తాలింపు గింజలతో పాటు కొంచెం పచ్చిశనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకున్నామంటే మనకి తినేటప్పుడు పంటి కింద కరకర అంటూ అవి తగులుతాయండి. అందుకోసం అని చెప్పి నేను పచ్చిశనగపప్పు కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. అది మీ ఆప్షన్ అనమాట. ఇలా ట్రై చేసి చూడండి. తినని పిల్లలు కూడా, పెరుగన్నం తినని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది సమ్మర్లో పిల్లలకి చాలా మంచిదండి. వాళ్ళకి కొంచెం అట్రాక్షన్గా ఉండడానికి నేను రైస్లో దానిమ్మ విత్తనాలు కలిపాను. ఇదిగోండి, ఇలా తాలింపు వేస్తున్నాను చూడండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 3 టీ స్పూన్స్ ఆయిల్ వేసి దానిలో తాలింపు గింజలు వేసాను. తాలింపు గింజలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని వేయించుకొని మనం ఆల్రెడీ అన్నం ముందుగానే కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రైస్లో దీన్ని కలుపుకోవడమేనండి. కొంతమంది ఏయో ఐటమ్స్ వేస్తారు. వాటన్నిటికంటే కూడా ఇట్లా సింపుల్గా చేసుకుంటే పిల్లలు తొందరగా ఇష్టపడి తింటారండి. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మనం ఈ తాలింపు వేసిన ఆయిల్ని దానిలో వేస్తాం కదా, ఆ ఫ్లేవర్ చాలా బాగుండిద్దండి. ట్రై చేయండి. ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి చూసారా, ఎర్రడాలుగా వేగిన తర్వాత ఇంక నేను ఆఫ్ చేస్తున్నాను. ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, ఇలా వేగితే సరిపోతుంది. దీన్ని తీసి మనం ముందుగానే కలిపెట్టుకున్న రైస్లో నేను కొంచెం దానిమ్మకాయ విత్తనాలు కూడా వేసి కలిపానండి, మీకు చూపిస్తాను. ఇదిగోండి, రైస్ కొంచెం మెత్తగా కలుపుకున్నాను. దీనిలో ఇప్పుడు ఈ రైస్లోకి నేను ఇది ఒక హాఫ్ కేజీ ఉండిద్దండి రైస్. దీనిలోకి నేను 2 ప్యాకెట్లు, పెద్ద ప్యాకెట్లు పెరుగు వేస్తున్నాను. 1 లీటర్ పెరుగు వరకు యాడ్ చేస్తున్నానండి. మొత్తం అంతా కలుపుకొని సాల్ట్ కూడా చూసుకొని మనం పెరుగన్నం కలుపుతాం కదా, అలా కలుపుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా నేను వాటర్ ఏమి యాడ్ చేయట్లేదండి, మొత్తం పెరుగుతోనే కలుపుతున్నాను చూడండి. ఇది ఈ రైస్లోకి నాకు ఆ పెరుగు సరిపోయిద్ది.
వాటర్ ఏమి యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా మొత్తం కలిపేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసిన తాలింపుని రైస్లో వేసి దానిమ్మ విత్తనాలు కూడా వేసి మనం తింటే చాలా బాగుండిద్ది. ఫ్రైడ్ రైస్ సింపుల్గా ఇలా టేస్టీగా చేసుకొని చాలా బాగుండిద్దండి. నేను మీకు చూపిస్తున్నాను చూడండి. మొత్తం అంతా ఇలా అంతా కలిసిపోయేలాగా కలుపుకొని మొత్తం అంతా కలిపేసి అంత బాగా కలిసేలా కలుపుకొని ఉప్పు కూడా మన రుచికి సరిపడా ఉప్పు అంత పర్ఫెక్ట్గా మొత్తం పెరుగు కానీ సాల్ట్ అంతా పర్ఫెక్ట్గా అన్నీ సరిపడా వేసుకుంటే ఇది మనం తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉండిద్దండి. మా పిల్లలకి చాలా ఇష్టం ఇది. నేను అప్పుడప్పుడు వాళ్ళ కోసం చేస్తూ ఉంటానండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. ఈ సమ్మర్ సీజన్లో ఏంటంటే పిల్లలకి చాలా మంచిదనమాట. ఇలా వాళ్ళు ఉత్త పెరుగన్నం తినరు ఐదని అనుకుంటే అంటే వాళ్ళకి కొంచెం అట్రాక్షన్ కోసం ఇలా దానిమ్మకాయలు ఇట్లా వేసుకొని ప్రిపేర్ చేస్తే చాలా బాగుండిద్దండి. ఇదిగో చూడండి, మీకు చూపిస్తున్నాను. అన్నీ ముందుగానే తీసి పక్కన పెట్టుకున్నానండి. దానిపైన కొంచెం పిల్లలకి అట్రాక్షన్గా ఉండడానికి కొంచెం ఇవి వేసి ఇప్పుడు మనం తాలింపు వేసుకున్న పోపు కూడా ఉంది కదండి, దాన్ని వేసి పెట్టుకుంటే వాళ్ళు ఇష్టంగా చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుండిద్దండి, ట్రై చేయండి. దీనికి పెద్ద ప్రాసెస్ ఏం లేదండి. మనం ఇంట్లో రైస్ మిగిలిపోయినప్పుడు ఇలా చేసుకున్నాం అనుకోండి, పిల్లలు కూడా బాగా తింటారు. ఇదిగోండి ఇట్లా వాళ్ళకి అట్రాక్షన్ కోసం అనమాట. ఇవి ఏంటంటే మనకి తినేటప్పుడు కూడా పంటి కింద తగులుతుంటే కొంచెం స్వీట్గా అంత ఆయిల్ అంతా చాలా బాగుండిద్ది. మీరు కూడా ట్రై చేయండి. నేను పచ్చిమిరపకాయలు కానీ అవేమీ వేయలేదండి, ఎందుకంటే కొంచెం మంట మంటగా అలా ఉంటే పిల్లలు తినరు, ఇష్టపడరు కదా. అందుకని కొంచెం తాలింపే ఎక్కువగా తాలింపు గింజలు పచ్చెనపప్పు ఎక్కువ వేసానండి. అవేంటంటే మనం తినేటప్పుడు పంటి కింద బాగా కరకరలాడుతా బాగా టేస్ట్ చాలా బాగుండిద్ది. ఆయిల్ కూడా లైట్గా వేసుకోండి. లైట్గా వేసుకొని మనం ఇదిగోండి ఎండుమిరపకాయలు, నేను కొంచెం ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇవి ఎక్కువ ఆయిల్ కూడా వేసినా బాగోదండి. మనం ఎంత తీసుకుంటున్నాం క్వాంటిటీ దానికి సరిపడా ఆయిల్ వేసుకొని, ఇవేంటంటే తాలింపు గింజలు ఇవేంటంటే మనకు తినడానికి క్రిస్పీగా ఉండిద్ది కాబట్టి దానికోసం అని చెప్పేసి నేను ఎక్కువ వేసుకున్నాను. మా ఇంట్లో వాళ్ళకి అవి చాలా ఇష్టం అండి. అట్లా వాళ్ళకి తినేటప్పుడు అలా తగలడం అంటే అందుకోసం అని చెప్పేసి నేను ఎక్కువే వేస్తాను ఎప్పుడు వేసినా కానీ. ఇలా రెండు ఎండుమిరపకాయలు కూడా నంచుకొని తింటున్నా చాలా బాగుండిద్ది. నూనెలో వేగినప్పుడు ఎండుమిరపకాయ బాగా ఆయిల్ పట్టిద్ది కదండి, అది తినేటప్పుడు చాలా టేస్ట్ ఉంటుంది. అందుకని చెప్పి ప్రతి వేసుకోవాలి. ఇవి ట్రై చేయండి. ట్రై చేసి మీ కామెంట్ని మాకు తెలియచేయండి. మా ఛానల్.